Hi friends, welcome back to my channel. మీరు ఇక్కడ చూస్తున్న ఈ జంట మా పిన్ని, మా చిన్నాన్న. వీళ్ళిద్దరికీ కూడా మొన్న లక్షవారం నాడు ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు మరియు షష్టిపూర్తి జరిగింది. ఆ రోజు తీసిన వీడియో ఇది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఐటమ్స్ రెడీనా? ఏమున్నాయో చెప్తావా మరి? ఓకే.
చక్కెర పొంగలి. హాయ్. చక్కెర చక్కెర పొంగలి,
ఓకే.
బూర్లు,
ఓకే.
పులిహోర,
ఓకే.
వెజిటేబుల్ వెజిటేబుల్ పులావ్,
ఓకే.
కిచంబర్, గుత్తొంకాయ, మష్రూమ్ రైస్, సాంబార్, అప్పడాలు, పెరుగు,
ఆ. ఉమ్. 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 ఉమ్.
పచ్చడి, ఉప్పు,
ఉమ్. ఓకే. వాటర్ వాటర్ మర్చిపోయావు.
వాటర్ ప్యాకెట్స్, చల్ల చల్ల నీళ్ళు.
చల్ల చల్లని నీళ్ళు. Thank you.
అయిపోయిందా నాన్న?
పెద్దమ్మా,
హాయ్.
ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్.
నిజంగా భోజనాలు చాలా బాగున్నాయండి. సో ముందుగా అయితే పిల్లలకు పెట్టేశాం, ఎందుకంటే అప్పటికే లంచ్ టైం అయిపోయింది. పిల్లలు కనుక తినేస్తే సగం పని అయిపోతుంది. ఇక వాళ్ళ ఆటలేదో వాళ్ళు ఆడుకుంటారు, అప్పుడు పెద్దవాళ్ళు తినొచ్చు అని పిల్లల భోజనాలు అయితే అయిపోతున్నాయి. ఇక మా పిన్ని వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న లొకేషన్ చూపిస్తాను చూడండి. వెదర్ ఎంత బాగుందో. ఇంత వేడిలో కూడా, ఆ రోజు టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది. అంత వేడిలో కూడా ఇంటి చుట్టూ చెట్లు ఉండటం వలన చల్లని గాలి చాలా బాగుంటుంది మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర లొకేషన్. పక్కనే రైల్వే ట్రాకు, చుట్టూ పచ్చటి చెట్లు, ఇటువైపు బాబావారి గుడి, అలాగే గాయత్రీమాత గుడి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. దగ్గరలోనే కొండ, చెప్పడానికి అసలు మాటలు రావు. నేనైతే చిన్నప్పటి నుండి వేసవి సెలవులకి అలాగే ఏమైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ అయ్యేటప్పుడు వెళ్తూ ఉంటాను కాబట్టి నాకైతే చాలా ఇష్టం మా పిన్ని వాళ్ళ ప్లేస్ అంటే బాగుంటుంది ఇంటి దగ్గర. ఇక్కడ పిల్లలు వడ్డిస్తున్నారు పెద్దవాళ్ళకి. నిజంగా సమ్మర్ హాలిడేస్ ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా వచ్చారండి. కొంతమంది మిస్ అయ్యారు, కానీ ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. చాలా సందడిగా అనిపించింది. పిల్లలుంటే ఏ ఫంక్షన్ అయినా బాగుంటుంది. ఇక అందరికీ వడ్డించేస్తున్నారు ఇక్కడ. అయితే మా పిన్ని వాళ్ళ ఊరు చెప్పలేదు కదా మీకు, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలండి. మీలో ఎంతమందికి ఈ ఊరు తెలుసో కామెంట్ చేయండి.
అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్తూ ఉండాలండి. అప్పుడే బంధుత్వాలు అనేవి బాగుంటాయి అనేది నా అభిప్రాయం. మనందరికీ రొటీన్ రొటీన్ లైఫ్లో ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి స్ట్రగుల్స్. కాసేపైనా వాటిని పక్కన పెట్టి ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్తో కలుస్తూ ఉంటే బాగుంటుంది. మీరేమంటారు? ఇక్కడ ట్రైన్ వెళ్ళిపోతుంది చూడండి. రైల్వే ట్రాక్ పక్కనే కావటం వలన ప్రతి ట్రైను కూడా సౌండ్ వినబడుతూ ఉంటుంది, అనౌన్స్మెంట్ కూడా వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా భోజనాలు స్టార్ట్ చేశారు, పెద్దవాళ్ళందరూ కూడాను. నేను ఇంక ఇక్కడ అందరికీ కూడా వీడియో తీస్తున్నాను.
వస్తువులు ఎగిరిపోయిన పర్లేదు, ఈ ఘటాలు ఎవరు ఎగిరిపోకుండా.
మా మరదలు భోజనాలు వడ్డించుకుంటుంది.
Hi everyone. ఏం కావాలి? Chicken curry, mutton curry, బోటి. Chicken curry, mutton curry, chicken liver, బోటి.
పడదాం పడదాం.
పెద్దవాళ్ళందరూ కూడా భోజనాలు స్టార్ట్ చేశారు. మా బాబాయ్ అయితే కిందనున్నారు, వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు. మా పిన్ని వాళ్ళని పలకరించేద్దాం వచ్చారు.
మా పిన్ని ఈరోజు పెళ్లి కూతురు. మా అనిలు, మా చెల్లి.
ఇక భోజనాలు అయితే అయిపోయాయి. అందరం రిలాక్స్గా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఎప్పుడో కానీ ఇలా కలవం కాబట్టి హ్యాపీగా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. చూస్తూ ఉండగానే సాయంత్రం అయిపోయింది. ఇక ఇక్కడ పిల్లలు చిన్న డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు, చూసేయండి.
ట్రైన్ ఆట ఆడుతున్నా ట్రైన్ ఆట ఆడుతున్నా. లేదు వస్తాను. ఏయ్.
పిల్లల డ్యాన్స్లు అయిపోయాయి. ఇక ఈవినింగ్ కేక్ కటింగ్కి రెడీ అవుతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి, అది ఇంకా బాగుంటుంది. ఆ వీడియో కూడా అప్లోడ్.